పిర్జాదిగూడ నగరంలో రియల్ మాఫియా బరితెగించి చెరువులను మింగేస్తుంది. చెరువులు, ఎఫ్టీఎల్, సికం భూములు కనుమరుగై పక్కా కట్టడాలతో బహుళ అంతస్తులు వెలుస్తున్నాయి. అప్పట్లో పిర్జాదిగూడ పెద్ద చెరువు స్వచ్ఛమైన తాగునీటిని అందించి ప్రజల దాహార్తిని తీర్చడమే కాక సాగునీరును అందించి పచ్చని పంటలకు ప్రాణాధారంగా నిలిచింది. పెరుగుతున్న నగరీకరణతో భూములు ధరలు అందనంత ఎత్తుకు ఎగబాకుతుండడంతో చెరువులు, కుంటల భూములను రియల్ మాఫియా చెరపట్టి ఇష్టారాజ్యంగా పాగావేసింది. పెద్ద చెరువులు ఆక్రమణల పరంపర యథేచ్ఛగా కొనసాగుతున్న సంబంధిత శాఖల అధికారులు మాత్రం నీరో చక్రవర్తిని మించిన నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినపడుతున్నాయి. సర్వే నెంబర్లు ఒకటి, మూడు, అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, డెబ్బై, డెబ్బై నాలుగు విస్తరించి ఉన్న ఈ చెరువులో నిర్మాణాలకు రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల నుంచి ఎన్ఓసీలతో రియల్ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ప్లాట్లుగా మార్చి ఇండ్లు, భారీ భవనాలు నిర్మిస్తున్నా ప్రశ్నించేవారే కనుమరుగైపోయారు. ఈ ఆక్రమణలో కొందరు స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధుల భాగస్వామ్యం, అండదండలు సైతం దండిగా ఉన్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. చెరువును ఆనుకొని జనావాసాలు ఏర్పడడం, మురుగు, డ్రైనేజీ వ్యర్థ పదార్థాలు నేరుగా చెరువులోకి వదులుతుండడంతో ఆహ్లాదభరితమైన ఈ ప్రాంతమంతా దుర్గంధంతో ముక్కుపుటలు ముక్కుపుటలు అదరగొడుతుంది. దీంతో దోమలు వృద్ధి చెంది పలు రోగాలకు కేంద్రంగా నిలుస్తుంది. అప్పట్లో నలభై ఎకరాలుగా ఉన్న పిర్జాదిగూడ పెద్ద చెరువు విస్తీర్ణం ఇప్పుడు దాదాపు ముప్పై రెండు పాయింట్ పదకొండు ఎకరాలని అధికారులు కాకి లెక్కలు చెబుతున్నా దాంట్లో చాలా వరకు ఆక్రమణల దాంట్లో చాలా వరకు ఆక్రమణల పాలైందనే విషయం ఆందోళన కలిగిస్తుందని స్థానికులు వాపోతున్నారు. పిర్జాదిగూడ గ్రామ పంచాయతీగా ఉన్నప్పటి నుంచే ఈ ఆక్రమణలకు అంకురార్పణం జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. ఆక్రమణదారులు ఎఫ్టీఎల్ ప్రాంతంలో క్రమంగా రాత్రిళ్లు టిప్పర్లతో మట్టిని తెప్పించి జేసీబీలతో చదును చేసి వాటిని ప్లాట్లుగా మార్చి విక్రయించడం, అటు తర్వాత ఇండ్లు, భారీ భవనాల నిర్మాణం చేపట్టడం ఏళ్లగా కొనసాగుతుందని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటికి ఎన్ఓసీలు, అనుమతులు కూడా సునాయాసంగా లభిస్తుండడం గమనార్హం. ఈ పాపంలో కబ్జాదారులకు అధికారులకు సహకార ఈ పాపంలో కబ్జాదారులకు అధికారులు సహకారం అందించడంతోనే చెరువు ఆనవాళ్లు చెదిరిపోతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా బహుళ అంతస్తుల భవనాల నిర్మాణదారులకు మున్సిపల్ అధికారులు నోటీసులు ఇచ్చినా ఖాతరు చే బహుళ అంతస్తుల భవనాల నిర్మాణదారులకు మున్సిపల్ అధికారులు నోటీసులు ఇచ్చినా బేఖాతరు చేస్తున్నారు. కొంతకాలం క్రితం వరద నీరు సాఫీగా వెళ్లిపోయేందుకు అలుగు ఎత్తు తగ్గించడంతో చెరువులో నీరు తగ్గిపోకుండా ఆక్రమణదారులు మరింత అవకాశం కొంతకాలం క్రితం వరద నీరు సాఫీగా వెళ్లిపోయేందుకు అలుగు ఎత్తు తగ్గించడంతో చెరువులో నీరు తగ్గిపోవడం కూడా ఆక్రమణదారులకు మరింత అవకాశంగా మారిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. వర్షపు నీరు పారే వంపు ప్రాంతాలు సైతం ఇష్టానుసారంగా ఆక్రమించి ఇళ్లు కట్టడంతో చెరువులోకి చేరాల్సిన వరద నీరు కాస్త ఇండ్లను ముంచేస్తుందని పలువురు మండిపడుతున్నారు. గత కొంతకాలంగా గత కొంతకాలం క్రితం ఇదే చెరువు భూమిని మట్టితో నింపుతున్న వారిపై అధికారులు కేసులు పెట్టి చేతులు దులుపుకున్నారే తప్ప నిందితులపై కఠిన చర్యలేవీ లేకపోవడంతో ఆక్రమణల పరంపర యథావిధిగా కొనసాగుతుందని స్థానికులు అధికారుల తీరుపై గుర్రుగా ఉన్నారు. పెద్ద చెరువుపై అధికారులు తప్పుడు లెక్కలు చూపుతున్నారని స్థానికులు మండిపడుతూ నిజాం హయాంలో ఉన్న చెరువు లెక్కలు వెలికితీసి బాధ్యులందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఓఆర్ఆర్ పరిధిలోని చెరువులు, నాలాలు, ప్రభుత్వ సంస్థ చెరువులు, నాలాలు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణల తొలగింపు, విపత్తుల నిర్వహణ తదితర బాధ్యతలతో హైడ్రాకు రూపకల్పన చేసిన నేపథ్యంలో పెద్ద చెరువు దురాక్రమణలపై కూడా దృష్టి సారించాలనుకుంటున్నారు.